రెడీ.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఈ రోజున ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడానికి అతి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీమతి గళ్ళా మాధవి గారు, వారు ఈ రోజున అనేకమైనటువంటి టీవీ మాధ్యమాల్లో, ఎన్టీవీ, TV9 ఇటువంటి టీవీ మాధ్యమాల్లో ఒక వార్త వస్తూ ఉంది. ఏంటంటే, నిన్న కాక మొన్న గీతా జయంతి జరిగింది. గీతా జయంతి అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు మహాభారత యుద్ధంలో ఈ యొక్క ప్రపంచానికి, ఈ ప్రపంచ మానవాళి మొత్తానికి ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా బతకాలి అనేటువంటి మొత్తం సారాంశాన్ని 745 శ్లోకాల్లో అర్జునుడికి ఉపదేశిస్తే అది భగవద్గీత అయింది. ఆ భగవద్గీత హిందువులకి పరమ పవిత్రమైంది. హిందువులకే కాకుండా ప్రపంచం మొత్తం కూడా చాలా పరమ పవిత్రమైందిగా దీన్ని భావిస్తారు. అలాగే మనం చూసుకున్నట్లయితే మరి ఈ గళ్ళా మాధవ్ గారు వారి యొక్క ఉద్దేశం ఎందుచేత రియాక్ట్ అయ్యారో తెలీదు. గుంటూరులో ఒక ఇస్కాన్ సంస్థకి సంబంధించినటువంటి ఆ ఇస్కాన్ భక్తులు వారికి కృష్ణతత్వాన్ని ప్రపంచానికి తెలియజేయటం, ప్రపంచానికి ఎంతో మేలు చేయటం, వాళ్ళు అక్షయ పాత్ర అనే కార్యక్రమంతో అందరికీ భోజనాలు పెట్టడం, సమాజ హితం కోసం అనేక సేవా కార్యక్రమాలు చేయటం, ఆ సమాజ సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు కులం మతం కూడా వారు చూడరు. మన బంగ్లాదేశ్లో ఏదైతే ఇప్పుడు నరమేధం హిందువుల మీద, ఇస్కాన్ స్వామీజీల మీద జరుగుతుందో, ఒక 3 నెలల క్రితం వచ్చిన తుఫాన్ సమయంలో అక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా, అక్కడ ముస్లింలకి, అందరి ముస్లింలు ఎక్కువ జనాభా ఉంటారు, వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఉదారంగా సాయం చేసేటువంటి వ్యక్తులు. అటువంటి సంస్థ వ్యక్తులు ఈ గీతా జయంతిని పురస్కరించుకుని అనేక మంది గ్రంథాన్ని తీసుకోవాలనుకుంటారు, కొనుక్కోవాలనుకుంటారు. బయట షాపుల్లో అయితే ఎక్కువ ధర ఉంటుంది.
అటువంటిది వాళ్ళ సబ్సిడీ ప్రైస్లో అందరికి అందుబాటులో పెట్టేదానికి ఒక వ్యాన్తో గుంటూరు వచ్చి ఒక రోడ్డు పక్కన పెట్టుకుని ఆ యొక్క బుక్స్ని కావాల్సిన వాళ్ళకి అమ్ముతా ఉన్నారు. ఆ యొక్క కార్యక్రమాన్ని మరి ఎవరు ఏమి ఆవిడికి రాంగ్ ఫీడింగ్ ఇచ్చారో మరి ఏంటో మనకు తెలియదు. దానికి ఆ వివరణ ఆవిడే ఇవ్వాలి. ఆవిడ మీరు ఎలాగా న్యూసెన్స్ చేయటం ఏంటి, రోడ్డు మీద బుక్స్ అమ్మటం ఏంటి, ఇది తప్పు, మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు అని చెప్పి ఇటువంటి విధంగా ఆవిడ మాట్లాడినట్టుగా మీడియాలో వార్త వస్తూ ఉన్నాయి. దీన్ని మేము తీవ్రాతి తీవ్రంగా భారతీయ జనతా పార్టీ తరపున, హిందూ సంఘాల తరపున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఇది అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి. మరి ఆవిడికి ఆ ఒక్కటే కనిపించిందా? ఇంకెవరు బుక్కులు అమ్మడం కనిపించలేదా? పర్మిషన్ లేకుండా ఈదుల వెంట మత ప్రచారం చేయటం ఆవిడికి కనిపించలేదా? రోడ్లకు అడ్డం పడి పొగలు వేయటం కనిపించలేదా? వాళ్ళందరినీ కూడా రేపు బాధ్యత తీసుకుని వాళ్ళందరినీ కూడా ఆవిడ కంట్రోల్ చేస్తారేమో రేపు నుంచి మేము కోరుతా ఉన్నాం, కంట్రోల్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క భగవద్గీత కోర్టుల్లో మన చేత సత్యప్రమాణం చేయించుకునేటటువంటిది భగవద్గీత. అలాగే ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన మేధావులు ఐన్స్టైన్ ఈ యొక్క భగవద్గీతని అనేక సార్లు పఠించి ఈ భగవద్గీత అనేది ప్రపంచానికి జ్ఞాన జ్యోతి అని చెప్పి ఐన్స్టైన్ చెప్పాడు. ఆయన ఇండియావాడా, హిందూడా? అలాగే ప్రపంచంలో మొట్టమొదటిసారి అణుబాంబును కనుగొన్నటువంటి రాబర్ట్ ఓపెన్ హీమర్ 1945లో ఆయన మొట్టమొదటి అణుబాంబు టెస్ట్ చేసి ఆ టెస్ట్ యొక్క ఆ విస్ఫోటనాన్ని ఆయన మొట్టమొదటిసారిగా చూసిన తర్వాత ఆయన విశ్వరూప సందర్శన యోగంలో ఉన్నటువంటి శ్లోకాన్ని చదివాడు ఆయన. మిగతా సార్లు ఏంటయ్యా అంటే ఈ యొక్క వర్ణన అనేది ప్రపంచంలో ఏ గ్రంథము ఎప్పుడు వివరించలేదు, కానీ ఇవాళ నేను ఏదైతే దృశ్యాన్ని చూశానో ఈ దృశ్యం యొక్క శక్తి ఏమిటి, రూపం ఏమిటి అనేది భగవద్గీతలో నేను చూశాను. భగవద్గీత అనేది ప్రపంచానికి ఒక జ్ఞాన జ్యోతి. ఇది భారతదేశం ప్రపంచానికి ఇచ్చినటువంటి అత్యుత్తమైన కానుక. ఇంతటి అత్యుత్తమైన కానుకని ప్రపంచానికి ఏ దేశము ఏ జాతి ఇచ్చి ఉండలేదు, ఇవ్వబోదు అని చెప్పి ప్రపంచంలోని అనేక మంది శాస్త్రజ్ఞులు ఈ భగవద్గీతని వారు చదువుతూ ఉంటారు. దయచేసి గల్లా మాధవ్ గారు కోరుతా ఉన్నాను, మీరు భగవద్గీత చదివారో లేదో మాకు తెలియదు, ఒకసారి మీరు చదవండి, చదివి తెలుసుకోండి. దాని అర్థం సరిగా అర్థం కాకపోయినట్లయితే దానికి చెప్పేదానికి ఇస్కాన్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, లేదంటే మన చిన్నజీయర్ స్వామి ఆశ్రమం వాళ్ళు సిద్ధంగా ఉంటారు, లేదంటే మా విశ్వ హిందూ పరిషత్ తరఫున అనేక మంది సిద్ధంగా ఉంటారు. వారి ద్వారా మీకు ఒక రోజు మాకు టైం ఇచ్చినట్లయితే భగవద్గీత అంటే ఏంటి, భగవద్గీతలో ఏం చెప్పారు, భగవద్గీత ప్రకారం ఈ ప్రపంచానికి ఇచ్చిన మార్గనిర్దేశం ఏంటి, మానవాళికి అది ఎంత ఉపయోగపడుతుందనే విషయాన్ని మీరు తెలుసుకుంటారు. ఇటువంటి గ్రంథాన్ని గీతా జయంతి రోజు కారణంగా మాత్రమే చేస్తే మీకు వచ్చిన అభ్యంతరం ఏంటో మాకు తెలియజేయాలి. మీ అభ్యంతరాన్ని మీరు ఎందుకు తెలియజేశారు, మీరు సక్రమంగా అర్థం చేసుకున్నారు, అర్థం చేసుకోలేకపోయారు, పత్రికాముఖంగా మీరు వివరణ ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటువంటి దురదృష్టకర పద్ధతుల్ని ఏ ప్రజాప్రతినిధి కూడా తొందరపడి హిందువుల మతం పట్ల కానీ హిందూ గ్రంథాల పట్ల కానీ ఈ విధంగా స్పందించొద్దని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు ఇదివరకుట్లాగా ఊరుకునే పరిస్థితుల్లో లేరు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తించాలి. మీ యొక్క పార్టీ కార్యకర్తల నాయకుల ఇళ్లలోనే అనేక మంది ఇళ్లలో ఈ భగవద్గీత ఉంటది, మీరు వాళ్ళు అడిగినా కానీ చెప్తారు. కాబట్టి మీరు ఎక్కడికైనా మీరు ప్రజాముఖంగా దీని పట్ల వివరణ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి ఎక్కడితో మీరు ఫుల్ స్టాప్ పెడతారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం.